సంక్రాంతి వస్తుంది కదా, మరి మనకేమన్నా మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ ఏమన్నా ఆఫర్లు ఏమైనా తెచ్చావా లేదంటే ఏంటి?
ఉమ్. ఆ, మనకు హోల్సేల్ ఐటమే, మన పేరేం కొత్తగా చెప్పాల్సిన పని లేదు.
ఉమ్,
JS brand nighties మన దగ్గర వచ్చేది పదివేలు కొన్న వాళ్ళకి టూ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఓకే, పదివేలు కొన్న వాళ్ళకి.
మనం వీడియో చేసేది only wholesale video.
ఉమ్,
Thirty pieces తీసుకుంటే వన్ బిల్కి వన్ టైం ఎక్స్చేంజ్ ఉంటుంది. కలర్ గ్యారంటీ కూడా ఉంటుంది మన దగ్గర.
ఓకే
కస్టమర్కి మీ దగ్గర ఐటమ్ మిగిలిపోతే రిటర్న్ తీసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. థర్టీ pieces తీసుకున్న వాళ్ళకి ఏదైనా మీకు సేల్ అవ్వకపోతే ఐటమ్ తీసుకొచ్చి ఇంకో ఐటమ్ పట్టుకెళ్ళచ్చు.
okay okay
అలానే మన దగ్గర టెన్ థౌసండ్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి టూ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఓన్లీ జేఎస్ బ్రాండ్ నైటీస్ అంటే మా స్టిచ్చింగే ఉంటుందండి. ప్రతిదీ కూడా మేము స్టిచ్ చేసే ఐటమే మా దగ్గర దొరుకుతుంది.
ఓకే
ప్రతిదీ నేను కలర్స్ చూపిస్తా. మన దగ్గర సెవెంటీ మోడల్స్ ఉంటాయి.
okay
నైటీస్లోనే ఓన్లీ డెబ్బై మోడల్స్, ఎవరి దగ్గర ఉండవు ఇన్ని నైటీస్లు, ఇన్ని మోడల్స్. ఫ్రాక్ నైటీస్ మన own manufacturing nighties, frock nighties, night dresses.
um,
వాటిలో ప్రతిదీ వాళ్ళ వన్ ఫిఫ్టీ రూపీస్ స్టార్టింగ్ ఉంటుంది. నేను ప్రతిదీ కూడా వాళ్ళ ఒక్కొక్కటి మోడల్ చూపిస్తాను.
ఓకే.
సరే,
సో మనకు వచ్చేసరికి జేఎస్ బ్రాండ్స్ అంటే తెలిసిందే అండి. మనకి చాలా నెంబర్ అంటే ప- తక్కువ కాలంలోనే మనకి బాగా పరిచయం, మన ఛానల్లో బాగా సక్సెస్ తీసుకున్న ఒక్క ఏక ఏకైక షాప్ అంటే బ్రాండెడ్ మన షాప్ అనే కాదండి, బ్రాండెడ్ నైటీస్లో మనోడి దగ్గర దొరికే స్టాక్ అనేది కూడా ఎక్కడా కూడా అంటే సెవెంటీ రకాలు. మీరు ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకున్నా కూడా డెబ్బై రకాలు. అండ్ క్వాలిటీ చూడండి మనకి ఎంత బాగా వస్తుందో. మీకు నార్మల్గా వన్ ఎయిటీ టూ ట్వంటీ ఆ రేట్లో అమ్మే లోకల్ తయారీ కాదు, ఇది వచ్చేసరికి మనకి డైరెక్ట్గా వచ్చే తయారీ అనమాట. సో మనకి ఎంత వస్తుంది బ్రో లెంత్ అది?
ఇది వచ్చేటికి ఎక్సెల్ సైజ్ వస్తుంది. కమల్ కాటన్ అంటారు దీన్ని.
Okay.
One percent mixing cotton, pure cotton అయితే కాదు, వన్ పర్సెంట్ మిక్సింగ్ ఉంటుంది. ఎక్సెల్ సైజ్ చెస్ట్ పార్ట్ వచ్చేది forty six or forty seven వస్తుంది. హైట్ వచ్చేది ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. కమ్ ఫిఫ్త్ కమల్ కాటన్ లో ఫోల్డర్ పైపింగ్ అంటారు.
హైట్ ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. Okay, one fifty.
దీని ప్రైస్ వచ్చేది one fifty rupees. One fifty rupees. దీనిలో కలర్ Charts ఇస్తాను.
Okay. సో మనకి వీటిలో నెంబర్ ఆఫ్ collections అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇది one percent mixing cotton.
One percent mixing.
మీకు one percent mixing, pure అయితే కాదు, వన్ పర్సెంట్ మిక్సింగ్.
Okay
అలానే బబులింగ్ రావడం కానీ, షింక్ అవడం కానీ, కలర్ షేడ్ అవడం అలా ఏం ఉండదు. ప్యూర్ Cotton అయితే మీకు అన్ని అన్ని మోడల్స్ చూపిస్తాను వాళ్ళ నెంబర్ ఆఫ్గా.
okay. సో మనకు వచ్చేసరికి వన్ పర్సెంట్ కాటన్ అయినా సరే pure cotton లాగే ఉంది.
One percent mixing, one percent cotton కాదు, వన్ పర్సెంట్ మిక్సింగ్ అంతే.
One percent mixing. Okay.
Silk అనేది వన్ పర్సెంట్ మిక్స్ అవుతుంది. అదే మోడల్లో
అదే సిల్క్ వన్ పర్సెంట్ మిక్స్ అయినా అసలు ప్యూర్ కాటన్ లాగా ఉంది. వాష్ పడే కొందికి మామూలు కాటన్ వచ్చేస్తుంది.
ప్యూర్ కాటన్ మామూలు మామూలు అయిపోతుంది. ఇది వచ్చే round neck Lay's వస్తుంది.
Okay okay
ఇది కూడా X L free size, chest part forty six, height fifty seven వస్తుంది. దీని ప్రైస్ దీని ప్రైస్ వచ్చి one seventy. Round neck lace లో వస్తుంది, డోరీతో స్టిచ్చింగే వస్తుంది.
okay
round neck Lay's వస్తుంది. మీకు చేతులు కూడా పెద్దవి వస్తాయి. ఇది XL free size అండి, డబుల్ ఎక్స్ఎల్ దాకా సరిపోతుంది.
okay
దీనిలో దీనిలో కలర్ చార్ట్స్
double X L దాకా. ఓకే. సో ఎవరు మిస్ అవ్వద్దండి, కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుంది. అండ్ మన సంక్రాంతి స్పెషల్కి మన జేఎస్ బ్రాండ్ వాళ్ళు ఇస్తున్న కలెక్ట్ ఆఫర్ అయితే టూ పర్సెంట్ ఎక్స్చేంజ్ అండి.
టూ పర్సెంట్
నార్మల్గా హోల్సేల్లో మీకు థర్టీ పీసెస్ తీసుకున్నా, ఎన్ని పీసెస్ తీసుకున్నా షాపు గడప దాటితే మనకి ఎక్స్చేంజ్ ఆఫర్ అనేది ఉండదు. అది కాక ఎక్స్చేంజ్ తీసుకోరు, మీరెవరో మేమెవరో అంటారండి. అలాంటిది మన జేఎస్ బ్రాండ్ వాళ్ళు వన్ ఇయర్ పాటు మీకు హోల్సేల్గా అమ్ముకోగలిగిన అంతవరకు అమ్ముకొని, ఒకటి రెండు అన్నీ కాదు, అన్నీ తెచ్చి ఇబ్బంది
ఎన్నైనా పర్లేదు, మీకు ఎన్ని మిగిలితే, మీకు ఏది మిగల మిగిలింది మీకు పోలేదు అనిపిస్తే అది తీసుకొచ్చేయండి, ఇంకోటి పట్టుకెళ్ళండి అంతే.
తీసు ఓకే.
వన్ బిల్కి వన్ టైం ఎక్స్చేంజ్. ఇదే పట్టుకెళ్ళాలి అదే తీసుకెళ్ళాలని రూల్ అయితే లేదు. ఇది కమల్ కాటన్ లో డోరీ బటన్ వస్తుంది, హై నెక్ వచ్చి వస్తుంది, కాంట్రాస్ట్ ఉంటే సెల్ఫ్ ఉంటుంది, బటన్స్ లో వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ కూడా అంతే, same one fifty rupees, one seventy rupees.
ఇప్పుడు మనం చూస్తున్న ప్రైస్ ఇప్పుడు మామూలుగా కలెక్షన్ మొత్తం ఎక్సెల్ సైజా, free size sir?
X L free size. Chest part వచ్చేది forty six or forty seven, height వచ్చేది ఫిఫ్టీ సిక్స్ వస్తుంది.
X L free size. Okay okay.
ఇవన్నీ కమల్ కాటన్. ఈ మూడు మోడల్స్ వన్ పర్సెంట్ మిక్సింగ్ ఉంటుంది.
Okay.
అలానే మీకు బబులింగ్ రావడం కానీ, షింక్ అవడం కానీ, కలర్ షేడ్ అవడం కానీ ఏమీ ఉండదండి.
సో కలెక్షన్ అయితే మనకు శాంపిల్స్ చూపిస్తున్నారండి. మనకు చూసుకుంటే ఇక్కడ ఉంది కదా. సో అంటే ఒకటండి, మనకి ఏ ర్యాక్ ఆ రోజు డెబ్బై మోడల్స్ ఒకే షాప్లో పెట్టాలంటే కష్టం కదా. పైన మనకి చూసుకుంటే మెట్లు ఉన్నాయి కదా, ఇటు సైడ్ గోడం ఉంటుంది అనమాట. సో గోడంలో మీకు పైన స్టాక్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేటికి కమల్ కాటన్లోనే embroidering work, box embroidery work వస్తుంది. హై Neck వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది, పాకెట్ వస్తుంది.
Okay. ఓకే.
దీని ప్రైస్ వచ్చి two not five.
Two not five.
దీనిలో కూడా కలర్ షర్ట్ ఫిఫ్టీ సిక్స్ వస్తుంది.
సో ఇది కూడా లెంత్ ఫిఫ్టీ సిక్సా?
Chest part forty six, height fifty six వస్తుంది.
okay. ఓకే. సో ఎంత హైట్ ఉన్నా కూడా మామూలుగా సరిపోతుంది.
ఎక్సెల్ సైజు మీకు XL free size.
So collection ఎవరు మిస్ అవ్వద్దు, నెంబర్ ఆఫ్ ఉంది. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి మటుకు బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. ఎందుకంటే వన్ ఇయర్ పాటు ఎక్స్చేంజ్ అంటే సంవత్సరం దాకా కాదు, అసలు ముందు నెలకే ఎవరు ఏంది అనేది మనం చెప్పలేము, మా దాటిపోతే.
మనది ఇప్పుడు నేను వీడియో చేసేది ఓన్లీ హోల్సేల్ పర్పస్ అండి, రిటైల్ పర్పస్ అయితే కాదండి. మీకు రిటైల్ పర్పస్ కావాలంటే ఐటమ్ అనేది ఇస్తాము, కానీ సే ప్రైస్ అనేది వేరియేషన్ అయితే ఉంటుంది. ఇది only wholesale purpose, thirty pieces తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అనేది వస్తుంది.
Okay.
ఇది వచ్చి బొమ్మడింగ్ రజ్వాడిలో బోత్రా క్లాత్ లో వస్తుంది, కళ్యాణ్ నెక్ లో వస్తుంది, ఫోల్డర్ పైపింగ్ అంటారు.
Okay.
ఫ్రిల్ మీకు ఫ్రిల్స్ వస్తాయండి, back front and back open వస్తుంది. ఇది వచ్చాడు కళ్యాణ్ నెక్ లో వస్తుంది.
Okay.
దీని ప్రైస్ వచ్చి టూ హండ్రెడ్ అండి, Two hundred.
Two hundred. Okay. So collection number of number of model డెబ్బై రకాలంటే మీరు ఒక్కొక్క పీస్ తీసుకున్నా వాడుకోవడానికి. అండ్ అది కాక ఇప్పుడు మనకి సంక్రాంతి వచ్చేసింది, ఇంకా మళ్ళీ కాలేజెస్ నార్మల్ స్టార్ట్ అయిపోతుంది. మీకు నైట్ డ్రెస్సెస్, నైట్ వేర్స్ కానీ ఏదైనా కూడా మీరు తలా ఒక పీసెస్ తీసుకున్నా కూడా ఇద్దరు ముగ్గురు కలిసి ఇంట్లో చిన్నపిల్లలకి మీకు ఆటోమేటిక్గా థర్టీ పీసెస్ అయిపోతాయి. మీకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది అండ్ మీకు టూ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి. అంటే ఒకటే తీసుకోవాలని రూల్ ఏం లేదు కదా.
ఒకటే తీసుకోవాలని లేదు, ఏ మోడల్లో అయినా ఎన్ని కావాలని తీసుకోవచ్చు, కలర్ అనేది వాళ్ళ ఇష్టం.
ఓకే.
ఇది వచ్చి సెల్ఫ్ పైపింగ్ అంటారు.
ఓకే.
ఇందాక మేము కళ్యాణ్ నెక్ లో చూపించాం, అదే మోడల్లో self piping, Same fabric తో స్టిచ్చింగ్ అనేది వస్తుంది.
okay.
కళ్యాణ్ నెక్ లో వస్తుంది, front and back open, contrast and self ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి two ten.
ఓకే. Two ten. So నార్మల్గా మనం ఇది రిటైల్కి అయిపోతే ఇప్పుడు మీరు ఎక్కడ ఇక్కడ షాప్లో ఎంత అమ్ముతారు bro?
దీనిలో కలర్ చార్ట్స్. ఇది వచ్చేది మేము వచ్చి టూ ఎయిటీ అమ్ముతాం సింగిల్ పీస్ వచ్చేది.
Two eighty single piece. Okay. So మనకి బండకేసి బాదుకోవడం కాదండి, మీరు rough and tough నైటీస్లో రఫ్ అండ్ టఫ్.
Rough and tough item. మీకు బబులింగ్ వచ్చిన, షింక్ అయినా, కలర్ షేడ్ అయినా, కస్టమర్ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంటే పీస్ తీసుకొని పీస్ ఇస్తాం. అలా అని చెప్పి నాలుగైదు నెలలు వాడేసేసి వచ్చి కాదండి.
Okay.
మీకు కస్టమర్ ఇచ్చిన వన్ వీక్లో ఎప్పుడైనా మీకు కలర్ పోయింది అనిపిస్తే కస్టమర్ దగ్గర పీస్ తీసుకొని మేము ఇస్తాము.
ఓకే. అంటే గ్యారంటీ ఐటమ్ అని మనకి బల్ల గుర్తినట్టు చెప్తున్నారండి. సో ఎవరు
మనం ఏది కూడా బాంబడింగ్ రజ్వాడిలో బోత్రా క్లాత్ లో స్టిచ్ చేస్తాము. ఇది వచ్చేది కమల్, ఇది వచ్చే బాంబడింగ్ రజ్వాడి బోత్రాలో డోరీ పైపింగ్ అంటారు.
Okay
ఇది thread తో స్టిచ్ అవుతుంది.
okay
ఇందాక మనం ఫోల్డర్ తో చూపించాం. ఈ థ్రెడ్ తో స్టిచ్చింగ్, డోరీతో స్టిచ్చింగ్ వస్తుందండి. ఎక్సెల్ size వస్తుంది.
okay
Chest part forty six, height fifty six వస్తుంది.
okay సో మనకి ప్రతి దాంట్లో కూడా శాంపిల్స్ అనేవి చూపిస్తున్నారండి.
దీనిలో కూడా కలర్ చార్ట్ చూపిస్తాను.
మీకు కలర్ చార్ట్ కానీ ఏదైనా కూడా number of models, number of varieties ఉన్నాయి. మీరు ఒకసారి చూసుకోండి. మీరు అసలు ఫోన్ కూడా చేయసలు షాప్కి వచ్చేసేయండి ఎనీ టైం. ఇప్పుడు మీకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఏదైనా ఫెస్టివల్ ఉంటే మనకి ఒకసారి కాల్ చేసి అయితే రాండి. బట్ స్టాక్ గురించి అయితే మటుకు మీకు అసలు ఇబ్బంది లేదు.
కాల్ ఎక్కడికైనా వెళ్ళొచ్చండి. మా ఫోర్ బ్రాంచెస్ అండి. ఇందాక నేను చెప్పడం మర్చిపోయా. మా ఫోర్ బ్రాంచెస్ ఉంటే మీకు సికింద్రాబాద్లో టూ బ్రాంచెస్ ఉంటాయి.
ఓకే
ఏసురావు నగర్ ఈసీఎల్ ఒక బ్రాంచ్ ఉంటుందండి. ఇంకోటి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఇంకోటి ఉంటుంది. మనకి విజయవాడ విజయవాడ వస్త్రలత బ్యాక్ సైడ్ శేష్ మహల్ రోడ్లో ఒక బ్రాంచ్. మనం ఇప్పుడు వీడియో చేసేది Guntur Vasavi market shop number twenty four.
Okay, మనకి ఇది ఎలాస్టికా?
ఇది స్ట్రెచబుల్ వస్తుంది.
Stretchable, okay.
Puff hands అంటారు, బుట్ట చేతులు వస్తుంది.
హ్యాండ్స్కి కూడా మనకి stretchable?
Stretchable వస్తుంది బుట్ట చేతులు.
ఓకే
ఇది కూడా నైలాన్ ఎలాస్టిక్. మీ కస్టమర్ ఇది ఏదైనా సరే నెలలోపు ఏదైనా ఎలాస్టిక్ పోయిందంటే పీస్ తీసుకొని మేము ఇంకో కొత్త పీస్ అనేది ఇస్తాము.
ఓకే, ఎలాస్టిక్ పోయినా కూడా
పోయినా ఇస్తాం. నెలలోపు ఏదైనా కస్టమర్ పోయిందని చెప్పి కంప్లైంట్ ఇచ్చారనుకో తీసుకోండి, మేము ఇస్తాము.
okay
ఇది వచ్చేది దీని ప్రైస్ వచ్చి two ten two ten.
two ten. Okay, number of designs, number of models కాబట్టి మీరు షాప్కి విజిట్ చేసేసేయండి. షాప్కి వస్తే మనకి మీకు నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట. అండ్ మీరు హోల్సేల్గా తీసుకునే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళకైతే the best offer అండి, బెస్ట్ ఆప్షన్ కూడా. ఎందుకంటే ఇంత క్లారిటీగా చెప్తుంది నేను మీకు. ఇప్పుడు సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే భయం ఉంటుంది, లేడీస్ కాడ భయం ఉంటుంది. ఎందుకంటే పోతాయా పోవా, మనం పెట్టిన మనీ వేస్ట్ అవుతుందా వస్తుందా అని చెప్పి భయం అనేది ఉంటుంది అనమాట. అలా కాకుండా మీకు ఫుల్ సపోర్ట్ అనేది ఇస్తారు. ఇది మనకి జి ఓకే, మనకి ఇక్కడ బ్రాండ్ ఇదే కదా బ్రో మంది?
ఇది స్క్వేర్ నెక్ వస్తుంది, పలక నెక్లో అంటారు. హేమాన్య బై జేఎస్ బ్రాండ్ మన దాని ప్రతిదానికి ఉంటుంది, మన బ్రాండ్ నేమ్ ఉంటుంది.
Okay ఓకే
ఇది వచ్చే స్క్వేర్ నెక్ పలక నెక్ లో వస్తుంది. బొమ్మడంగి రజవాడిలోని బోత్రా క్లాత్ లోని వస్తుంది. పలక నెక్ అంటారు, బాక్స్ నెక్ అంటారు. ఇది వచ్చే two thirty five thirty five two thirty five దీనిలో కలర్ చార్ట్స్.
okay two thirty five. Okay. సో అన్ని ప్రైజెస్ మీకు ఒకవేళ అర్థం కాలేదంటే అన్నా నాకు అర్థం కాలేదన్నా అని చెప్పి మీరు కాల్ చేయండి.
మీరు వీడియో కాల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చండి, డైరెక్ట్ గానే విజిట్ అవ్వండి.
ఓకే
డైరెక్ట్ ఎక్కడ కావాలంటే అక్కడైనా తీసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడే తీసుకొని ఇక్కడే మార్చుకోవాలని కూడా ఎక్స్చేంజ్ అనేది లేదండి. మీకు నచ్చిన చోటుకి వెళ్ళి మార్చుకోవచ్చు.
ఓకే
మీరు మన షాప్ లో తీసుకొని విజయవాడ వెళ్ళి మార్చుకోవచ్చు, లేదా గుంటూరు గుంటూరు తీసుకుని హైదరాబాద్ అయినా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే, అలా కూడా మార్చుకోవచ్చు.
ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా ఎక్స్చేంజ్ అనేది చేసుకోవచ్చు.
సో నార్మల్గా ఇక్కడ ఈ ఆ టూ పర్సెంట్ ఆఫర్ కానీ ఏదైనా కూడా ఎక్కడైనా వర్తిస్తుంది.
ఎక్కడైనా ఏ బ్రాంచ్లో అయినా మీకు ఇదే ఉంటుందండి.
ఓకే
ఇది వచ్చి బొమ్మడింగ్ రజ్వాడిలోనే మీకు టూ బటన్ వచ్చి హై నెక్ వచ్చి వస్తుందండి.
ఓకే
బోత్రా క్లాత్ లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చి టూ థర్టీ. దీనిలో కూడా కలర్ చార్ట్స్ ఇస్తాను.
ఓకే. సో మనకి డిజైన్స్ అయితే మటుకు మళ్ళీ మొత్తం అసలు ఎప్పటికప్పుడు మనకి స్టిచ్చింగ్ అవుతూనే ఉంటుంది బ్రో.
అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి.
ఓకే, సో మనకి బ్రాండ్ చూసుకుంటే ఇక్కడ కనపడుతుంది కదా, ఇమానియా జేఎస్ బ్రాండ్ bro.
హేమాన్య by JS brand.
Okay, సో బ్రాండెడ్ కంపెనీ అండి. మనకి ఇన్ని రకాలు నేనైతే నేను చూసిన వాటిలో చెప్తున్నాను, ఇన్నేళ్లలో ఫస్ట్ షా ఫస్ట్ షాప్ అండి ఇదైతే మనకు. ఎందుకంటే డెబ్బై రకాల నైటీలు.
ఇది వచ్చేటికి రౌండ్ నెక్ లేస్ వస్తుంది.
ఓకే.
రౌండ్ నెక్ లో స్టిచ్ అవుతుంది, రౌండ్ నెక్ లేస్ వస్తుంది. ఎక్సెల్ సైజ్ ఉంటుందండి. ఎక్సెల్ ప్రిల్ ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఓపెన్ వచ్చి డోరీతో స్టిచ్చింగ్ అయ్యి మీకు చేతుల దగ్గర కూడా పెద్దగా వస్తుంది. ఇక్కడ ఏ కలర్ వస్తే అలా కాంట్రాస్ట్ వేస్తారు, సెల్ఫ్ కూడా స్టిచ్ చేస్తారు, మోడల్గా వస్తుంది.
ఓకే ఓకే సో మోడల్గా. ఓకే,
దీనిలో కలర్ చార్ట్, దీని ప్రైస్ కూడా అంతే, same cost two thirty rupees.
two thirty. Okay, so నార్మల్గా మనకి ఇది టూ త్రీ ఇయర్స్ ఈజీగా వస్తుంది bro.
వస్తుంది, వన్ ఇయర్ వస్తుంది కప్ప కంపల్సరీ item వచ్చి రఫ్ అండ్ టఫ్.
Okay, so rough and tough వాడుకున్నా కూడా మనకి ఈజీగా వస్తుంది. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. Next collection bro.
ఇది వచ్చేది వీ నెక్ వస్తుంది, ఫ్యాన్సీ బటన్స్ వచ్చి వస్తాయి.
Okay,
fancy buttons వస్తే ఇలా నీకు మీకు నీట్గా ప్రిల్లా స్టిచ్చింగ్ వస్తుంది. ఇదిగోండి మన బ్రాండ్ నేమ్ ఉంటుంది, హేమాన్యా బై జేఎస్ బ్రాండ్ అని.
ప్రతి దాని మీద మన బ్రాండ్ అనేది ఉంటుంది.
ఇది ఎక్సెల్ సైజులో వస్తుంది, వీ నెక్ అంటారు దీని.
ఓకే, సో ప్రతిదీ ఇప్పుడు మనం చూస్తుంది ఎక్సెల్ సైజే.
X L size, X L free size.
Okay okay two thirty five.
దీని price వచ్చి two thirty five, two thirty five.
So మనకి వీటిలోనే మోడల్స్, కలర్స్, print అనేది మారుతుంది.
Colours మారుతుంది అంతే, ఎలా ఏముండదు ఏముండదు.
ఓకే, సో ప్రింట్ పోవటం కానీ కలర్ షేడ్ అవటం కానీ ఏముండదు. సో డిజైన్స్ చూసుకుంటే మనకి ఎక్కడ ఎక్కడ అంటే ఆ పై పైన ఉన్న డిజైన్స్ కూడా మనకి క్లారిటీగా మనోడైతే చూపిస్తున్నాడు. సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, all over India courier facility కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఇది బాటిక్లో వస్తుంది, bandhani ప్రింట్స్లో వస్తాయి.
Okay
ఇది రౌండ్ నెక్ లేస్ వస్తుంది బాటిక్లో, త్రీ ట్వంటీ గ్రామ్స్ క్వాలిటీలో వస్తుంది.
okay
రౌండ్ నెక్ వచ్చి స్టిచ్చింగ్ అవుతుంది. దీని price వచ్చి two eighty rupees.
okay two eighty.
దీనిలో టై అండ్ డైలో వస్తాయి, మామూలుగానే ఉంటాయి. ఇదిగోండి దీనిలో రకాలు బాటిక్లో ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
Okay, సో దీంట్లో మనకి పేస్ట్ అంటే ఎలా కావాలంటే
మీకు కట్టగా తీసుకోవాలని రూల్ అయితే అలా ఏం లేదు, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
బల్క్గా తీసుకోండి.
ప్రైస్ వచ్చి టూ ఎయిటీ పడుతుంది.
ఓకే,
దాని తర్వాత వచ్చేటికి ఎంబ్రాయిడింగ్ వర్క్,
ఎంబ్రాయిడింగ్. సో మనకి ఇవన్నీ కూడా pure cotton.
Pure cotton, బొమ్మడంగి రజవాడిలో pure కాటన్లో బాక్స్ నెక్ వస్తుంది, with pocket కూడా వస్తుందండి, పాకెట్ వస్తుంది.
Okay,
దీని ప్రైస్ వచ్చి two fifty.
two fifty. Okay, so మనకి వీటిలో కూడా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి.
దీనిలో కూడా కలర్స్ ఇస్తాను
సో ఎవరు మిస్ అవ్వద్దండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. అండ్ మనకు వచ్చేసరికి అతి తక్కువ తక్కువ ప్రైస్ అని చెప్పే కంటే మీరు మా
మీకు. ఏదైనా సరే కస్టమర్తో ప్రాబ్లం ఉన్న పీస్ తీసుకుంటాము, అలానే మీకు ఏదైనా ఐటమ్ పోకపోతే రిటర్న్ తీసుకురండి, ఇంకో ఐటమ్ అనేది ఇస్తాము.
సో నార్మల్గా ట్రెండ్స్లో కానీ ఇలా పెద్ద పెద్ద షోరూమ్స్లో మనకి ఇచ్చే క్వాలిటీ కన్నా కూడా మనకి
మన క్వాలిటీ ఐటమ్ మన దగ్గర రజ్వాడి గోత్రట్లేదు, అందుకే మనం గ్యారంటీ ఇచ్చేది.
ఓకే
లేదంటే ఎవరైనా చెప్తారా అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరో చెప్పారు కదా మీకు ఐటెంలో ఎక్స్చేంజ్ చేసుకుంటామని. నైటీస్లో ఎవరి దగ్గర ఉండదు ఆప్షన్ అసలు.
అవునవును.
ఇది వచ్చి జ్యోతి కాటన్, జ్యోతి కాటన్లో ప్రీమియం జ్యోతి ఫ్యాబ్ వస్తుంది.
Okay okay
regular button వచ్చి హై నెక్ వచ్చి వస్తుందండి. ప్రిల్ ఉంటుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రిల్ ఉంటుంది, విత్ పాకెట్ కూడా వస్తుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చి two fifty rupees.
two fifty.
దీనిలో కలర్ చార్ట్స్ ఇస్తారు.
Okay, so colour charts అన్నీ కూడా మనకి శాంపిల్ చూపిస్తున్నారండి. మీకు వీడియో కాల్ చూపిస్తే వీడియో కాల్లో పలాంది కావాలన్నా కూడా, ఒకవేళ రేట్లు అర్థం కాలేదు అన్న నాకు నైటీస్ అమ్ముకోవడానికి కావాలన్నా పలానా రేట్లు అంటే మనోడు చూపిస్తారన్నమాట. ఇంకా కలెక్షన్ చాలా ఉంటుంది, బట్ ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనం ఎక్కువ చూపించలేకపోతున్నాం.
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి అన్ని రకాలు బుక్ చేసుకోవచ్చు. అండ్ వన్ ఇయర్ గ్యారంటీతో పాటు.
ఇది సి ప్యాచ్ అంటారు. సైడ్ బటన్స్ వచ్చి ఏక్ పార్ట్ లో డబల్ లేయర్ కాంబినేషన్ వచ్చి హై నెక్ వచ్చి డోరీతో స్టిచ్చింగ్ వస్తుంది.
ఓకే.
ఏక్ పార్ట్ లో మీకు డబల్ లేయర్ కాంబినేషన్ తో స్టిచ్చింగ్ ఉంటుంది. మీకు వచ్చాడు ప్రతిదానికి మన బ్రాండ్ నేమ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి two eighty rupees.
ఓకే
C patch అంటారు. సైడ్ బటన్స్ వస్తాయి.
ఓకే.
దీనిలో కూడా కలర్ చార్ట్స్ ఇస్తాను.
సో మనకు ఆ రో రో అంతే.
ఇవన్నీ అవే.
ఓకే. సో మనకి ఏంటంటే శాంపిల్ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మన శాంపిల్స్ చూపిస్తున్నారండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. మన అడ్రస్ వాసి కాంప్లెక్స్ ఫస్ట్ లైన్లో ఉంటుందండి. లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే పంతొమ్మిది వస్తుంది, ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు.
ఓకే, ట్వంటీ ఫోర్ అయితే ఉంటుంది అన్నమాట షాప్ నెంబరు. సో ఎవరు మిస్ అవ్వద్దు. Number of collections, number of models, nighties కలెక్షన్లో ఇన్ని వెరైటీస్ మీరే కామెంట్ చేయండి, ఎక్కడైనా చూసారా లేదా.
ఇది జ్యోతి ఫ్యాబ్లోనే రెగ్యులర్ మీకు రౌండ్ నెక్ వస్తుంది. హై నెక్ వచ్చి టూ బటన్ వస్తుంది. ప్యాచ్ వర్క్ అంటారు. ఏక్ పార్ట్ లో డబల్ లేయర్ కాంబినేషన్ వచ్చి డోరీతో స్టిచ్చింగ్ వస్తుంది.
ఓకే. సో మనకి చూసుకుంటే ఇక్కడ ఎక్సెల్ సైజే, కానీ ఇక్కడ చూడండి ఎంత హెవీగా వచ్చిందో.
ఎక్సెల్ సైజ్ వస్తుంది. Chest part forty six or forty seven వస్తుంది. హైట్ ఫిఫ్టీ సిక్స్ వస్తుంది.
Okay,
XL free size వస్తుంది. దీని ప్రైస్ వచ్చి two eighty rupees.
two eighty rupees.
దీనిలో కూడా కలర్ చార్ట్స్ ఇస్తాను.
ఓకే. సో ఎవరు మిస్ అవ్వద్దండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు వచ్చేసరికి చాలా చాలా తక్కువ ప్రైజ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇలా డిఫరెంట్ కలెక్షన్స్, డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి బ్రో.
ఇది వచ్చి వైట్ లో వస్తుంది. మలాయ్ కాటన్ లక్నో ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
Okay.
Only white base మీదే ఉంటాయి కలర్ చార్ట్ అనేది. రౌండ్ నెక్ వస్తుంది. లేస్ తో స్టిచ్చింగ్ అయ్యి వచ్చింది. ఇది స్మోకీలా ఉంటుంది. మామూలు స్టిచ్చింగ్ అంతే, స్మోకీ ఏం కాదు.
ఓకే.
రౌండ్ నెక్ లేస్ లో వస్తుంది. ఎక్సెల్ సైజు ప్రిల్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ప్రిల్ అనేది ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి two eighty five rupees.
Two eighty five rupees. Okay.
దీనిలో two eighty five rupees. దీనిలో కలర్ చార్ట్స్, దీనిలో చాలా కలర్స్ ఉంటాయి. ఓన్లీ వైట్ బేస్ మీద వస్తుంది కలర్స్ అనేది.
వైట్ మీద కలర్స్ ఫ్లవర్స్ మారుతుందా?
వైట్ మీద ఇగో ఇంకా ఉంటాయి, ఇక్కడ ఉంది చూపిస్తాను.
ఓకే. సో వైట్ బేస్ మీద మనకి ఫ్లవర్స్ కలర్స్ అనేవి మారుతాయండి.
కలర్స్ మారుతూ ఉంటాయి. ఇగో కలర్స్ ఇలా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఉంటుంది.
సో చాలా బాగుంది క్లాత్ అనేది. అసలు నిజంగా మీకు పిల్లలకి గుచ్చుకోవడం కానివ్వండి, ఇంకా వేరే.
సాఫ్ట్నెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
అవును, చాలా.
అదే మోడల్లో మలై cotton three by fourth nighty round neck వస్తుంది.
Okay.
కింద ప్రిల్ ఉంటుంది నీట్ గా డ్రెస్ లాగా టాప్ లాగా ఉంటుంది.
అంటే sleeveless? Okay
sleeveless ఉంటే స్లీవ్స్ కూడా ఉంటాయి. రెండు మోడల్స్ ఉంటాయి.
okay.
దీని ప్రైస్ వచ్చి two sixty five.
Two sixty five. Okay okay.
దీనిలో కలర్ చార్ట్స్ ఇలా వస్తాయి.
అంటే శాంపిల్స్.
నేను ఓన్లీ మోడల్స్ చూపిస్తున్నామండి.
ఓకే
మీరు డైరెక్ట్గా విజిట్ అయితే మీరు అనే ఏరియాని చూసుకోవచ్చు.
ఓకే.
ఇది బాటిక్ బాందిని ప్రింట్లో వస్తుంది. ఇది ఇవాళ వచ్చింది, ఇంకా ప్రైస్ రాలేదు నాకు. ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి, ప్రైస్ చెప్తాను.
ఓకే. ఇది కూడా మన బ్రాండే కదా?
ఇది కూడా మన బ్రాండ్ హనీ డ్యూ అన్న హేమాన్య బై జేఎస్ బ్రాండ్ అన్న మన బ్రాండ్సే.
ఓకే.
హనీ డ్యూ కూడా ఉంటుంది మన వేరే బ్రాండ్స్.
ఈ టూ బ్రాండ్స్ మనవి, ఇంకా వేరే బ్రాండ్స్ టూ బ్రాండ్స్ మనది. ఓకే ఓకే.
ఈ టూ బ్రాండ్స్ మనది. ఇది బాటిక్ బాందిని ప్రింట్లో వస్తుంది.
సో మనకి త్రీ బై ఫోర్త్ అంటే కొద్ది గ్యాప్ వస్తుంది కింద.
కింద ప్రిల్ ఉంటుంది నీట్గా, ఇటు మొత్తం ప్రిల్ వస్తుంది.
ఓకే.
బ్యాక్ సైడ్ నాట్స్ కట్టుకునే టైప్ ఉంటుంది. విత్ పాకెట్ వస్తుంది.
ఓకే
ఇది మనం అమ్ముతున్నాం కాబట్టి నైటీ కిందకు వస్తుంది. మరి మీకు బయట ఎక్కడైనా తీసుకుంటే ఫ్రాక్ నైటీ ఫ్రాక్ అంతే.
ఓకే. మామూలుగా మనకి సుమారు ఎంతలోపు ఉంటుంది?
దీని ప్రైస్ వచ్చి three fifty or four hundred మధ్యలో ఉంటుంది.
మరి టాప్స్ ఈజీగా six fifty six hundred ఆరు.
batik బాందిని ప్రింట్లో వస్తుంది. త్రీ ట్వంటీ గ్రామ్స్. మీకు ఎన్నాళ్ళైనా అలానే ఉంది ఐటమ్ వచ్చేవాడికి.
ఓకే
ఇది పోచంపల్లి ఫ్రాక్, ఫుల్ ఫ్రాక్ వస్తుంది.
ఓకే.
పోచంపల్లిలో ఫ్యాన్సీ బటన్స్ వస్తాయి.
లెంతా? ఓకే, లెంత్ కూడా మనకి ఫుల్ వస్తుంది.
పోచంపల్లి ఫుల్ వస్తుంది, లెంత్ ఫుల్ వస్తుంది.
ఓకే.
హిమ
ప్రిల్ ఉంటుంది, బ్యాక్ సైడ్ నాట్స్ ఉంటాయి కట్టుకునే టైపు, విత్ పాకెట్ అనేది వస్తుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేది three hundred
three hundred. So నార్మల్గా ఫ్రాక్స్ అయితే మనం ఫ్రాక్స్ అని చెప్పి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా హోల్సేల్గా అమ్ముకున్నా కూడా మనకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాయి.
కాకపోతే మనకి హోల్సేల్గా ఇచ్చే వాళ్ళకి ఏంటంటే హోల్సేల్ వీడియో అంటే హోల్సేల్గానే వస్తుందండి.
Wholesale video minimum థర్టీ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఈ వీడియో అండి.
and అసలు
ఇది ప్రొఫెషనల్ ఫ్రాక్, ఇది ప్రొఫెషనల్ ఫ్రాక్, ప్రొఫెషనల్ ఫ్రాక్ లో వస్తుంది.
అసలు ఇది నైటీ అంటే ఎవరు నమ్మరు. ఓకే.
ప్రిల్ ఉంటుంది, బ్యాక్ సైడ్ కిందంతా ప్రిల్ అనేది వస్తుంది నీట్ గా.
ఓకే.
బ్యాక్ సైడ్ నాట్స్ వస్తాయి కట్టుకునే టైపు, విత్ పాకెట్ వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి three eighty five.
Three eighty. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ ఎక్సెల్ సైజే.
X L size, X L free సైజులు.
okay. ఓకే.
దాని తర్వాత వచ్చేటికి ఇది ఒక రజ్వాడిలో ఫ్రాక్ వస్తుంది,
సో మనం శాంపిల్స్కి టూ టూ చూపిస్తున్నామండి.
రజ్వాడి ఫ్రాక్.
ఓకే.
ఇది ఫ్యాన్సీ బటన్స్ వస్తాయి, త్రీ బటన్స్, ప్రిల్ ఉంటుంది, బ్యాక్ సైడ్ నాట్స్ వస్తాయి కట్టుకునే టైపు, కింద కూడా ప్రిల్ ఉంటుంది డ్రెస్ లాగా కనిపించేట్టుగా.
Okay.
దీని ప్రైస్ వచ్చేది two seventy five.
Two seventy five. Okay.
ఇదిగోండి కలర్స్.
సో మనకి డిఫరెంట్ కలర్స్, ఒకదానికి ఒకటి సంబంధం లేదండి, అన్నీ కూడా khadi cotton.
ఇదే మోడల్. ఇది khadi cotton, eight colours వస్తే ఎయిట్ కలర్స్ కలిపి తీసుకోవాలి ఇది ఏదైనా సరే. ఇప్పుడు దాకా నేను చెప్పిన బండిల్ లెక్క ఏది ఉండదు, ఈ ఒక్క మోడల్ మాత్రం బండిల్లో తీసుకోవాలి.
Okay. సెట్ వేసి తీసుకోవాల్సిందే. ఓకే.
ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి త్రీ బటన్ వచ్చి మీకు హై నెక్ వచ్చి వస్తుందండి. కింద వచ్చే ప్రిల్ ఉంటుంది. ఇది ఖాదీ కాటన్ వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి టూ నైంటీ. ఎనిమిది Colours వస్తాయి, ఎయిట్ కలర్స్ వస్తాయి.
Two ninety. ఎయిట్ కలర్స్ వస్తాయి. ఓకే.
ఇగో కలర్ చార్ట్స్
సో అన్నీ కూడా లైట్ కలర్సే.
అన్ని లైట్ కలర్ ఖాదీ కాటన్లోనే వస్తాయి, డ్రెస్సుల్లోనే ఉంటాయి చూడటానికి.
ఓకే.
హాస్టల్స్కి కానీ ఎవరికైనా ఐటమ్ సెట్ అవుతుంది, హాస్టల్ పిల్లలు ఉంటున్నా సరే.
అవును, చాలా బాగుంది. సో సేల్స్కి అయితే మీకు ఒక రూపాయి కాదండి, కాయ కాయ మిగిలే ఐటమ్ అండి ఇదంతా కూడా. ఎందుకంటే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీలో అసలు ఎవరండి ఫ్రాక్స్ ఇచ్చేది మీకు? అది కూడా కాక అవే frocks four fifty five hundred six hundred అమ్ముతారండి. ఏది మన ఈ బ్రాండ్ తీసుకెళ్ళి మనం ఎక్కడైనా ఇప్పుడు హైదరాబాద్ కేపీహెచ్బీ కానివ్వండి, సండే మార్కెట్ కానివ్వండి, అక్కడే అమ్ముతారు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్. అలాంటిది మనం షాప్లో ఇస్తున్నాం అనమాట.
ఇది వచ్చే ఇది బాటిక్లో ఫ్రాక్, రజ్వాడి కాటన్లో ఫ్రాక్ వస్తుంది. హేమాన్య బై జేఎస్ బ్రాండ్ అని చూడండి. ఇది కొన్ని త్రీ బటన్స్ వస్తే ప్రిల్ వస్తుంది, బ్యాక్ సైడ్ నాట్స్ వస్తాయి కట్టుకునే టైపు, విత్ పాకెట్ ఇస్తాము.
ఓకే. ఓకే.
ఫ్రాక్ ప్రతిదానికి పాకెట్ కంపల్సరీ ఉంటుంది. ఇది హై నెక్ కింద వచ్చి ఫుల్ ఫుల్ ఫ్రాక్ వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి two eighty, two eighty.
Two eighty. Okay. So మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే డెబ్బై రకాల్లో కూడా ఒకదానికొకటి డిజైన్ సంబంధం లేదు, ఒకదానికొకటి కలర్ సంబంధం లేదు. కలర్స్ కలిసినా కూడా మీకు డిజైన్స్ అనేది అసలు ఎటువంటి ఇది కూడా లేదండి.
ఇది వైట్లో మలాయ్ కాటన్ లక్నో ఫ్యాబ్రిక్ అంటారు. ఇందాక మనం వైట్లో నైటీస్ చూపించాం, అదే మోడల్లో night suit, Night suit వస్తుంది, కార్డ్ సెట్ వస్తుంది, Three by fourth hands వస్తాయి, ప్రిల్ ఉంటుంది, not టైప్లో కట్టుకునే టైప్ ఉంటుంది.
Night suit. Okay. అంటే కార్డ్ సెట్స్ లాగా. okay. okay.
ఇదిగోండి ఇదే సేమ్ ప్యాంట్ వస్తుంది, ఎక్సెల్ సైజ్ వస్తుంది, X L size four one five, నాలుగు వందల పదిహేను.
ఓకే. X L size నాలుగు వందల పదిహేను. ఓకే.
ఇగో దీనిలో కలర్ చార్ట్స్, డిజైన్స్,
ఓకే. దీనిలో డిజైన్స్. సో నా కలెక్షన్ అయితే మటుకు ఎక్సలెంట్గా ఉంది అసలు.
ఇగో ఇవన్నీ అవే, ఇవన్నీ అవే.
ఓకే.
సో మనకి కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉంది కాబట్టి ఎవరు మిస్ అవుతుంది. అన్ని రకాలండి మీకు నైటీస్లో కానివ్వండి, వెయిట్లో చూసుకున్న number of models, number of varieties ఉన్నాయి.
ఇది క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తున్నా ఇప్పుడు వచ్చేప్పటికి.
ఓకే.
స్టార్ నెక్ వస్తుంది ఆల్ఫెన్లో. ఇలా హెమాన్యా బై జేఎస్ బ్రాండ్ వచ్చి ఇలా క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది.
Okay.
Double one three nine M R P ఉంటుంది.
Double one okay.
Three nine double one three nine M R P ఉంటుంది.
మనకి
దీని ప్రైస్ వచ్చి five thirty rupees.
Five thirty.
X L X double X L tag, double X L item.
Okay.
ఆల్ఫెన్లో double XL star neck వచ్చి సిక్స్ ఫీట్ హైట్ వచ్చి చెస్ట్ పార్ట్ వచ్చి ఫిఫ్టీ వస్తుంది.
ఓకే.
ఎక్స్ ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
ఆల్ఫిన్
చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి. దీని ప్రైస్ ఫైవ్ థర్టీ. ఇది Catalogue item.
five thirty. Okay.
ఇదే క్యాట్లాగ్ ఐటమ్లో మనకి ఎక్సెల్ సైజ్, అది Double XL, XL సైజులో వస్తుంది.
X L. Okay. So quality చూసుకుంటే మటుకు ఏంది బ్రో అసలు ఇంత ఇదిగా ఉంది.
only button వచ్చి త్రీ బటన్స్ వచ్చి లేస్ వచ్చి హై నెక్ వస్తుంది. ప్రిల్ ఉంటుంది నీట్గా, విత్ Pockets వస్తాయి ప్రతిదానికి కూడా.
Okay.
ఇదిగోండి పాకెట్ ఉంటుంది.
Okay.
దీని ప్రైస్ వచ్చి four seventy five.
Four seventy five.
ఇవన్నీ అవే క్యాట్లాగ్ ఐటమ్స్.
సో నార్మల్గా మనకి ఇప్పుడు fifty to fifty percent off ఉందా మాకు?
మేము six hundred సిక్స్ హండ్రెడ్ మేము ఇక్కడ వచ్చేటికి six hundred or six fifty పైన అమ్ముతాం.
ఓకే. సో అలా చూసుకున్నా కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ అనేది ఉంటుంది.
ఇవ్వండి, ఇవన్నీ కలర్స్, ఇవన్నీ colours.
Okay. So video call facility కూడా ఉంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం.
ఇదే మోడల్లో మనకు ఇంకో model item Embroidering work వస్తుంది.
Okay.
రౌండ్ ఎంబ్రాయిడరీ వచ్చి త్రీ బటన్ వచ్చి హై నెక్ వచ్చి వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేప్పటికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ఆల్ఫిన్ ఫ్యాబ్రిక్. ఇది కూడా Catalogue item.
Alpine brand. Okay. మనకి ఇవన్నీ కూడా స్టాక్ అనమాట.
క్యాట్లాగ్ ఇవన్నీ అవే, ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్స్ కవర్లో వచ్చేస్తాయి.
ఓకే.
దీంతో పాటు మన దగ్గర వచ్చేటికి ఇంకో మోడల్ ఒకటి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి త్రీ బటన్ వచ్చి హై నెక్ వచ్చి వస్తుంది.
ఓకే. ప్రతిదానికి మనకి హ్యాండ్స్ అనేది ఇది కూడా వస్తుంది.
హ్యాండ్స్ వస్తాయి మీకు, విత్ పాకెట్ వస్తుంది కంపల్సరీ.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి four ten.
Four ten. So మీకు ప్రైజెస్ అర్థం కాకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, వీడియో కాల్ చేసుకోవచ్చు. లేదంటే చుట్టుపక్కల ఉండే షాప్ యూజ్ చేయండి. మీకు ఎప్పుడు కూడా స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది, రీస్టాక్ అవుతూనే ఉంది కాబట్టి మీకు ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు.
ఫ్యాబ్రిక్లోని కొత్త మోడల్ వచ్చింది. త్రీ బటన్ వచ్చి లేస్ వస్తుంది. చేతుల దగ్గర మీకు double hands వచ్చినట్టు వస్తుంది.
Okay. Double hands. Okay.
దీని ప్రైస్ కూడా అంతే four seventy five.
Four seventy five.
దీనిలో కూడా Items ఉంటాయి, కలర్స్ ఉన్నాయి చూపిస్తాను.
Okay. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్. మీకు ఇలా తీసుకోవాలి అలా తీసుకోవాలి ఏమి అలా ఏమి ఉండదండి. మినిమం థర్టీ పీసెస్ తీసుకోండి. వన్ బిల్కి వన్ టైం ఎక్స్చేంజ్ ఉంటుంది. మీకు బబులింగ్ వచ్చిన షింక్ అయిన colours and piece to piece guarantee item. మీకు కస్టమర్తో ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము ఉన్నాం.
Okay. ఓకే.
అలానే మీకు ఏదైనా ఐటమ్ మిగిలితే రిటర్న్ తీసుకోండి, మేము ఇస్తాం. ఇంకా మోడల్స్ ఉంటాయండి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఇదే మోడల్స్ ఇస్తున్నా. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మా బ్రాంచెస్ వచ్చేది ఫోర్ బ్రాంచెస్ అండి. సికింద్రాబాద్లో టూ బ్రాంచెస్ ఉంటాయండి. సికింద్రాబాద్ ఏసులో నగర్ ఈసీఎల్ ఒకటి, సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఒక బ్రాంచ్ అండి. ఇంకోటి విజయవాడ వస్త్రలత బ్యాక్ సైడ్ శేష్ మహల్ రోడ్లో ఉంటుంది. ఇంకోటి వచ్చి Guntur Vasavi market shop number twenty four అండి. మన దగ్గర దొరికే ఐటమ్ మొత్తం జేఎస్ బ్రాండ్ నైటీస్ మా స్టిచ్చింగే ఉంటాయి. ఇంకా నైట్ సూట్స్ కూడా ఉంటాయండి. నేను మోడల్స్ ఇంకా చీబిలా మళ్ళీ ఇంకో వీడియోలో చేద్దాం.
Okay.
నైట్ సూట్స్ కూడా ఉంటాయి.
ఓకే.